Hi everyone, welcome to Nazim cooking and vlogs. ఈరోజు మన ఛానల్లోని క్యాప్సికమ్ టమాటో మసాలా కర్రీ ఎలా చేయాలో చూసేద్దాము. దానికి గాను నేనైతే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర అలాగే పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర వేసుకొని కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలను అయితే ఇందులో వేసి దోరగా వేయించుకోవాలి. వేయించుకోవడం అంటే కొంచెం మగ్గించుకుంటే సరిపోతుంది. మీరు ఆయిల్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకోండి, లేదనుకుంటే కొంచెం తక్కువ వేసుకుని సిమ్లో పెట్టుకొని మగ్గించుకున్న క్యాప్సికమ్ చాలా ఫాస్ట్గా మగ్గిపోతుంది కదా. చాలా బాగుంటుంది కర్రీ, హెల్త్కి చాలా మంచిది. అలాగే పిల్లలకి మనం వాళ్ళకి తినిపించగలిగితే చాలా మంచిది. వాళ్ళకి మసాలా కర్రీ ఎందుకు అన్నానంటే ఈ మసాలాలు స్పైసీస్ అన్నీ తగిలితే ఈ క్యాప్సికమ్ ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారన్న ఉద్దేశంతో అనమాట. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఈ రెసిపీని అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇవి మనకి క్యాప్సికమ్ ముక్కలు అయితే దగ్గరగా మగ్గిపోయాయి కదా, చూసారా. ఇలా మగ్గిన తర్వాత మనకి ఒక 5-10 నిమిషాల్లోనే మగ్గిపోతే క్యాప్సికమ్ చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది కదా. చాలా హెల్త్కి అయితే చాలా మంచిదండి, పిల్లలకి పెట్టడానికి ట్రై చేయండి. అలాగే మన లంచ్ బాక్సెస్లో కూడా కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఏదైనా సరే ఈ క్యాప్సికమ్ అనేది అయితే చాలా హెల్తీ అనమాట. మనకి పిల్లలకి ఇలా క్యాప్సికమ్ ఒకటి, క్యారెట్ ఒకటి, బీట్రూట్ ఒకటి పెట్టాలంటే నానా పాటలు పెడతారు కదా, తినరు కదా. అటువంటప్పుడు ఇలాంటివైనా స్పైసీస్ యాడ్ చేస్తే కొంచెం తింటారు కదా అని, పిల్లలకి అన్ని పోషకాలు అందాలి కదా అని. అలాగే మనం కొంచెం ఇందులోని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను నేను. సెంటర్లో వేస్తే ఎందుకంటే మనం డైరెక్ట్గా కలిపేసామనుకోండి ఆ పచ్చితనం అనేది మనకు పోదు కదా. అలాగే సెంటర్లో కొంచెం హోల్ అప్ చేసి ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఒక 10 నిమిషాలు పోయిన తర్వాత మనం కలుపుకున్నాం అనుకోండి, అది కూడా కొంచెం ఆయిల్లోని మనకి ఫ్రై లాగా అవి మంచి స్మెల్ వస్తుంది. అలాగే కర్రీ కూడా టేస్ట్ కొంచెం పెరుగుతుంది అనమాట. ఇలాగ మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు అందరికీ తెలిసిన కర్రీనే, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నా, చాలా మంచిది ఇది. చూసారా ఇలా దగ్గరికి మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం అయితే కొంచెం చిటికెడు సాల్టు, కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం కూడా వేసుకుందాము. వేసుకొని మనం సాల్ట్ తక్కువైనా పర్వాలేదు, ఎక్కువైపోతేనే ఇబ్బంది పడాల్సి వస్తుంది. చూసుకొని వేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. నేనైతే ఇవన్నీ వేసాను. ఒకసారి కలుపుకొని మళ్ళీ ఇంకొక 10 నిమిషాల పాటు మనం క్యాప్ పెట్టుకొని మగ్గించుకున్నామంటే మన కర్రీ అయితే దగ్గరగా అయిపోతుంది. క్యాప్సికంలో ఎప్పుడు కూడా వాటర్ వేయకండి, వాటర్ వేయకుండా సిమ్లో పెట్టుకుని అలా మగ్గించుకుంటేనే కర్రీ బాగుంటుంది. మన కర్రీ అయితే ఇలా దగ్గరగా మగ్గించుకుంటే అయిపోతుంది ఫాస్ట్గా. మీరు ఎప్పుడైనా చేశారా క్యాప్సికమ్ కర్రీ? పిల్లలు తినరు కదా. నాకు తెలిసినంత వరకు మీరు కూడా మా పిల్లల్లాగే తినరు, నానా పాటలు పెట్టాలి వాళ్ళు తినడానికి. ఇందులో నేనైతే చిన్నగా కొంచెం చిన్నవి కాదు కొంచెం పెద్ద సైజే తీసుకున్నాను, ఎందుకంటే క్యాప్సికంలో కనిపించవు కదా, కొంచెం పెద్ద సైజే తీసుకున్నాను. ఎందుకంటే మనకి టమాటా కూడా ఫాస్ట్గానే కుక్ అయిపోతుంది కానీ కొంచెం పెద్ద సైజే తీసుకొని మనం కలుపుతున్న గరిటతోనే కొంచెం ఇలాగా నొక్కగా కొట్టేస్తే కర్రీ అనేది గుజ్జుగా అయిపోతుంది. చూసారా చాలా బాగుంటుంది. మనం స్పైసెస్ వేసుకున్నాం కదా, కొంచెం ధనియాల పౌడరు, జీలకర్ర, అలాగే కరివేపాకు వేసాను, అలాగే కొంచెం పచ్చిమిర్చి, సాల్ట్, కారం, అలాగే మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాం కాబట్టి ఇది తినేటప్పుడు కొంచెం స్వీటీగా, అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసాం కాబట్టి కర్రీ అయితే మంచి టేస్ట్ వస్తుంది. ఇది చపాతీ కాంబినేషన్కైనా, లేకపోతే మన దోశల్లోకైనా, లేకపోతే వైట్ రైస్తో అయినా సరే చాలా బాగుంటుంది. పిల్లలు వైట్ రైస్తో అయితే తినరు కాబట్టి మనం బాక్స్ కట్టినా మళ్ళీ అలాగే పట్టుకొని వస్తారు ఇది. అందుకని దోశల్లో కానీ చపాతీల్లో కానీ ఇస్తే చాలా బాగుంటుంది. నేను చేసేది అయితే చెప్తున్నాను.
నేనైతే చపాతీ చేసి చపాతీలోని ఈ కర్రీ నేను అసలు గ్రేవీ ఎక్కువగా పెట్టాను కాబట్టి సెంటర్లో పెట్టేసి మనకి చపాతీ రోల్లో చేసి ఇచ్చేస్తాం కదా, నేనైతే పిల్లలకి అలాగే ఇచ్చేస్తాను, తింటారు చక్కగా. మీరు కూడా ఒకసారి చేసి చూడండి, చక్కగా తింటారు. అందుకే నేను వాటర్ వేయొద్దు అన్నాను కర్రీలోని, మనం దగ్గరగా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. చూసారా, మంచి స్మెల్ అయితే వస్తుందండి ఈ కర్రీ. నేను ఇందులో అన్నీ వేసేసాను కదా, వాటర్ వేయకుండా అలా దగ్గరికి మగ్గించుకున్నాను కదా. మన వైట్ రైస్లో కూడా చక్కగా రెండు ముద్దలు కలుపుకొని హ్యాపీగా తినొచ్చండి, అంత బాగుంటుంది. రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ రెసిపీ ట్రై చేసిన వాళ్ళైతే నాకు ఒక కామెంట్ పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్. నేను చేస్తున్న కర్రీస్ ఎంతమందికి నచ్చుతున్నాయి అన్న విషయం నాకు తెలుస్తుంది. అలాగే ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ ట్రై చేసి ఛానల్లో పోస్ట్ చేయాలన్న ఉత్సాహం అయితే నాకు వస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ. అలాగే క్యాప్సికమ్ అండ్ టమాటో, ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను, తెలిసిన వాళ్ళైతే ఒకే రెసిపీని నాలుగైదు విధాలుగా మనం ట్రై చేయొచ్చు కదా, ఆ ఉద్దేశంతో అయితే వీడియో చేయండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వడం మర్చిపోకండి please friends. Welcome to channel, welcome to Nazimunisha cooking and vlogs channel. దయచేసి వీడియో చూసినా అలాగే స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ వీడియో చూడండి. అలాగే లైక్ చేయండి, లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Please subscribe to live, subscribe to channel, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే. ఈ కర్రీ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక కామెంట్ పెట్టండి, ఒక లైక్ ఇవ్వండి మర్చిపోకుండా. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంతో టేస్టీగా ఉండే మన capsicum and tomato masala curry అయితే రెడీ అయిపోయింది. మీకు అయితే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇది పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. అలాగే కూడా మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే ఛానల్ అయితే.